హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా payasam చేసినప్పుడు ఆరిన తర్వాత payasam గట్టిగా అయిపోతుందా? అలా అవ్వకుండా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చిన్న చిన్న టిప్స్తో సహా చెప్పాను. Semiya saggubiyyam payasam చాలా ఎమ్మీగా మంచి టేస్టీగా చేసుకోవాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి చూసి వీడియో పూర్తిగా ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా వస్తుంది. ఎలా చేయాలో రండి చూపిస్తాను. ముందుగా ఈ payasam చేసుకోవడానికి ఒక పావు కప్పు saggubiyyamని తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి ఒక గంట సేపు నానబెట్టండి. saggubiyyam ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు తొందరగా ఉడుకుతాయండి, ఎక్కువ టైం పట్టదు, ఈజీగా ఉడుకుతాయి. అందుకని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న saggubiyyamని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని కరిగించండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు సేమియాని వేసుకొని వేయించుకోండి. మీరు ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకుంటారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు సేమియాని తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ కొలతలండి ఇవి. ఈ సేమియాని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, మాడకుండా చక్కగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే మీరు ప్యాన్లో ఉంచారంటే ఇంకా మాడిపోతాయి వేడికి, అందుకని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెని పెట్టుకొని దీంట్లో ఒక కప్పు నీళ్లు పోసుకోండి. మీరు ఏ కప్పుతో సేమియా తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు, 3 కప్పులు పాలు పోసుకోండి. మొత్తం 4 కప్పులు అవుతాయి. ఈ కొలతలతో మీరు payasam చేశారనుకోండి, payasam ఆరిన తర్వాత కూడా మరీ పల్చగాను లేకుండా అలానే మరీ ఎక్కువ చిక్కగాను లేకుండా మీడియంగా ఉంటుంది. లేదు payasam మీకు కొద్దిగా పల్చగా ఉండాలి ఆరిన తర్వాత కూడా అనుకుంటే ఇంకొక కప్పు పాలు కానీ లేదా నీళ్లు కానీ పోసుకొని చేసుకోండి. ఇలా పాలు కూడా పోసిన తర్వాత దీంట్లో saggubiyyam కూడా వేసి ఒకసారి కలిపి బాగా ఉడకనివ్వండి. saggubiyyam హాఫ్ వరకు ఉడికితే తర్వాత మనం సేమియా వేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. saggubiyyam ఆల్రెడీ మనకి బాగా నానున్నాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, saggubiyyam హాఫ్ వరకు ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో సేమియా వేసుకొని ఉడికించుకోవాలి. సేమియా ఉడికే లోపలికే saggubiyyam కూడా పూర్తిగా ఉడికిపోతుంది. సేమియాను కూడా వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపి ఉడికించండి. ఇప్పుడు సేమియా కూడా ఉడికిందండి. చూడండి, నేను పట్టుకుని చూపిస్తున్నాను. ఇలా ఉడికితే సరిపోతుంది సేమియా. మీరు మరీ మెత్తగా ఉడికించేశారనుకోండి, payasam ఆరేటప్పటికే గట్టిగా అయిపోతుంది. సేమియాని ఎప్పుడైనా సరే మరీ ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మీరు ఏ కప్పుతో సేమియా తీసుకుంటారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు చక్కెర వేసుకోండి. హాఫ్ కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. లేదు మీరు కొద్దిగా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా చక్కెర వేసుకొని కలుపుకోండి. ఈ చక్కెరని బాగా పూర్తిగా కరగనివ్వండి.
ఇప్పుడు చూడండి, చక్కెర పూర్తిగా కరిగిపోయింది. చక్కెర పూర్తిగా కరిగి ఒక నిమిషం ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 లేదా 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు 1 టేబుల్ స్పూను, కొంతమందికి ఎండు కొబ్బరి అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. 1 టేబుల్ స్పూన్ దాకా బాదం పప్పులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా బాగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఈ payasam లో వేసుకోండి. నెయ్యితో సహా payasam లో వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే ఫ్లేవర్ కోసం లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటే payasam రెడీ. అబ్బా సూపర్, చాలా ఎమ్మీగా ఉంది కదా చూస్తుంటేనే. ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసుకోండి. ఆరిన తర్వాత కూడా మరీ ఎక్కువ గట్టి పడకుండా ఇదే విధంగా ఉండాలి అంటే ఒక్కసారి ఈ కొలతలతో payasam చేసి చూడండి, ఎంత ఎమ్మీగా ఉంటుందంటే టేస్ట్ సూపర్ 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 అంతే. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.